అసలు కక్ష సాధింపు చర్యలు ఎందుకు చేస్తా ఉన్నారు ఇప్పుడు కోర్టు ఆల్రెడీ ఒక ఆర్డర్స్ ఇచ్చారు ఆర్డర్స్ ఇచ్చిన దాని మీద వీళ్ళు రివ్యూ పిటిషన్ వేసి అక్కడ ఉన్న సౌకర్యాలని తీసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా అసలు ఎందుకు ఇంత కక్ష సాధింపు ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అని అంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి ఆ వైరం ఉంది ఆ వైరము కొడుకుని ఇబ్బంది పెడితే ఆయనకి చంద్రబాబు నాయుడు గారికి మనశ్శాంతి ఉంటుందా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కొడుకుని ఇబ్బంది పెడితే అలా అర్థం కావట్లేదు అసలు ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు మూడు వేల రెండు వందల కోట్లని కదా మీరు స్కామ్ జరిగిందని అంటున్నారు అసలు గవర్నమెంట్ ఎక్స్చక్కర్కి నష్టం ఎక్కడ వచ్చింది అర్థం కావట్లా నాకు ఇప్పటికీ ఆశ్చర్యం అనిపిస్తుంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే టైంకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్కి సేల్స్ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు టెన్యూర్ కంప్లీట్ అయ్యేసరికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు సేల్స్ పెరిగింది అంటే ఏడు వేల కోట్ల రూపాయల ఆదాయం సేల్స్ పెరిగితే అసలు గవర్నమెంట్ కి నష్టం ఎక్కడ వచ్చింది మూడు వేల రెండు వందల కోట్లని మీరు ఏ రకంగా ప్రూవ్ చేస్తారు ఇప్పటికీ అర్థం కావట్లే ఏ డిస్టిలరీ వాళ్ళు కంప్లైంట్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో లంచాలు ఇచ్చారని కానీ లేకపోతే ఇంకోటి చేశారని కానీ ఎవరు ఇచ్చారు మీరు ఏదో కొంతమందిని అధికారులను తీసుకుని వాళ్ళని కూడా చితక్కొట్టి ఇప్పుడు మన కానిస్టేబుల్ అదే కదా జరిగింది గన్ ని పెట్టి తప్పుడు వాంగ్మూలాలు కన్ఫెషన్ స్టేట్మెంట్లు ఇచ్చి ఇరికిచ్చే కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ గవర్నమెంట్ కి ఆదాయం వచ్చిందా రాలేదా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మీద అసలు ఎక్కడ నష్టం జరిగింది మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు మీరు ఎట్లా ప్రూవ్ చేస్తారు ఇవన్నీ ప్రశ్నలు ఇవాళ ఆయన మిథున్ రెడ్డి గారు భార్య వాళ్ళ పిల్లలు వచ్చినప్పుడు కూడా దాన్ని కూడా ఏదో రకంగా ఆపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు నిన్న కోర్టు నుంచి తెచ్చుకునే కార్యక్రమం చేశారు నేను అడుగుతున్నాను అసలు ఏంటి ఆనందం ఏంటి అని అర్థం కావట్లేదు ఈ చంద్రబాబు నాయుడు గారి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కొడుకుని ఇబ్బందులు పెట్టి ఆయన ఇబ్బంది పడతా ఉంటే ఈయన రాక్షస ఆనందం పొందుతా ఉన్నాడా అని నేను అడుగుతా ఉన్నా ఇది నిజంగా ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదు రేపు అంటారు చూసారా వాడలు బళ్ళు బళ్ళు వాడలు అవుతాయని ఖచ్చితంగా మాట టైం వస్తుంది ఆ టైం వచ్చినప్పుడు కూడా ఇప్పుడు మొన్న రామచంద్రారెడ్డి అన్న చెప్పారు క్లియర్ గా మా ఈ సిట్లుండో నేరుగా విచారణ దర్యాప్తు చేస్తాము ఏ రకంగా అయితే మీరు చేశారో దానికి రెండింతలు మూడింతలు కూడా ఉంటాయనేది కూడా అవగాహన చేసుకోమని ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాము ఇంకా లోకేష్ కూడా ఉన్నారు కదండి అతనికి కూడా చాలా వయసు ఉంది పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అతనికి వయసు ఉంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోవచ్చు మరి ఇవన్నీ కూడా ఏ రకంగా ఉంటాయి ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి ఇప్పుడు ఆరోపణలు అనేవి తప్పుడు ఆరోపణలు ఎన్నైనా చేయొచ్చు ఇప్పుడు తప్పుడు ఆరోపణలు ఎన్నైనా చేయొచ్చు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గతంలో ఆదాయాలు పెరిగినాయి ఎందుకు గవర్నమెంట్ ఎక్స్చకర్ గా ఏమన్నా నష్టం వచ్చిందా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నేను నాకు తెలిసి ప్రివిలేజ్ ఫీ అని చెప్పి ఒక ఫీ డిస్టరీలకు అన్నట్లకి కూడా మాఫీ చేశారు దాంట్లో సుమారుగా నాకు తెలిసి మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి లాస్ వచ్చింది అది కదా స్కామ్ అంటే అది కదా క్విట్ ప్రోక్ ఉంటే ఇక్కడ ప్రభుత్వ ఖజానాకు లాస్ లేదు ఇంకా ఆదాయం ఏడు వేల కోట్ల రూపాయలు అప్పటికి ఇప్పటికీ వ్యత్యాస కనబడతా ఉంది మరి ఎక్కడ నష్టం జరిగిందో అర్థం కావట్లేదు మరి ఈ రకమైన పరిస్థితులు దారుణాతి దారుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కక్ష సాధింపు చర్యలు చేస్తా ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు ఖచ్చితంగా మాకు న్యాయస్థానాల పైన గౌరవం ఉన్నాయి ఖచ్చితంగా న్యాయ పోరాటమే మేము చేస్తాం